హలో గాయ్స్, సో నేనైతే ప్రీవియస్గా చెప్పా కదా ఈరోజు చార్మినార్ వెళ్తున్నామని చెప్పి. ఏ జస్ట్ చూసొద్దాము, అప్పటికప్పుడు సడన్ ప్లాన్, ఏం కొనుక్కోవద్దు తేజ చాలా కంట్రోల్లో ఉండాలి, అంత స్క్రాప్ స్క్రాప్ లాగా అయిపోతుంది, అంత సోది సోది ఇవన్నీ కొనుక్కొని వస్తున్నామని చెప్పి అనుకున్నాము. బట్ స్టిల్ ఇవన్నీ కొనుక్కొని వచ్చాము. ఏమేమి కొనుక్కొని వచ్చామో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇది ఇది తేజ తీసుకుంది లాకెట్, సిల్వర్ చైన్ టైప్ అనమాట. ఇది ఎంత తేజ, వన్ టెన్ ఏమో పడింది ఇది. అండ్ ఇది ఒక్కటే కాదు, ఇవి త్రీ ఇవి త్రీ కలిపి అక్కడ తీసుకున్నాము. ఇది కూడా తేజ, సారీ ఇది నాది, నాకైతే కూడా పడట్లేదు. ఇది తేజది బ్రేస్లెట్, చాలా బాగుంది కదా. అండ్ ఇది నాది. అసలు నేనైతే చాలా బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు అసలు ఏం డబ్బులు ఖర్చు పెట్టొద్దు, ప్రతిసారి ఊరికే వేస్ట్ చేసుకొని వెళ్తున్నా అని చెప్పి. బట్ స్టిల్ ఆగలేం, లేడీస్ అంటేనే అంతే కదా. ఇంకా ఇది నేను తీసుకున్నా అనమాట. అండ్ ఇవి ఎట్లా తేజ, వీటికి అసలు ఎంత ఫన్నీ అంటే యాక్చువల్గా ఇది ఒక్కొక్కటి ఎంత చెప్పాడు, One fifty చెప్పాడు.
One fifty.
ఆయన తీసుకొని వచ్చి ఇట్లా లైటర్ ఉంటుంది కదా, లైటర్ వీటి పైన పెట్టి చాలా రియల్ పర్ల్స్ మేడం అది ఇది అని చెప్పి మాకైతే పిచ్చి నవ్వు వస్తుంది. అసలు రియల్ పర్ల్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి ఎవరు ఇస్తారా స్వామి అని చెప్పి నేను చూస్తున్నా. అంటే నాకు నిజం చెప్పాలంటే అంత నచ్చలేదు, బట్ ఏదో చూస్తూ ఉన్నా, ఎక్కడో ఏదైనా మ్యాచ్ అవుతుందేమో వేసుకుందాం అని చెప్పి చూస్తూ ఉంటే ఆయన నేను ల్యాక్ చేసుకుంటూ చూస్తూ ఉంటున్న కొద్దీ రేట్ తగ్గించుకుంటూ వస్తున్నాడు. లిటరల్గా మీరు నమ్ముతారో నమ్మరు, ఇది ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు కమ్మలు ఇది. సో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసరికి తేజ కూడా తీసుకుంది అనమాట. మేడం ఇంకా లాస్ట్కి తీసుకోండి మేడం, ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాం, రియల్ పర్ల్స్ రియల్ పర్ల్స్ అసలు ఇది లైటర్కి కూడా పాడవవు అని చెప్పి ఇట్లా లైటర్తో మంట వెలిగించి పెట్టి చూపిస్తున్నాడు. సో ఇది ఇవి and ear ear rings, cute ear rings. Ear rings అయితే ఖచ్చితంగా వాడను, బట్ ఈ చైన్ ఎక్కడైనా వాడతానేమో చూడాలి ఇంకా. ఇది నేను ఒకటి అండ్ తేజ ఒకటి, ఇద్దరం చెరొకటి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్, ఇవి నే లిటరల్గా నా దగ్గర థర్టీయో ఫార్టీయో డజన్స్ ఉన్నాయి ఇంట్లో బ్యాంగిల్స్, బట్ స్టిల్ ఇవి నాకు చాలా బాగా అనిపించాయి. మల్టీ కలర్ బ్యాంగిల్స్ దేనిపైన సెట్ అవుతాయి అన్నట్లు అనిపించి ఒక డజన్ తీసుకున్నా. ఇవెంత ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా, డజన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. అండ్ ఇంకా చిన్న చిన్నవి ఏం తీసుకున్నా, అంతే కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ బట్టలు, ఇది నైట్ వేర్, ఇవి నైట్ వేర్. ఒక త్రీ ప్యాంట్స్ తీసుకుంది, త్రీ నైట్ ప్యాంట్స్ తీసుకుంది తేజ. త్రీ హండ్రెడ్ ఏమో, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. ఇది కూడా నైట్ వేర్. మీకు ఇప్పుడు ఒక అద్భుతం చూపిస్తా. అసలు లిటరల్గా నేను ఇప్పటి వరకు వినలేదు ఒక డ్రెస్ అంత కాస్ట్ పడుతుంది అని చెప్పి. సో ఇవి టూ, ఇది తేజ తీసుకుంది ఈ డ్రెస్, అంటే ఇది నేను తీసుకున్నా. వాళ్ళు మమ్మల్ని ఓపెన్ చేసి చూస్తామంటే చూడనివ్వలేదు. బట్ ఇది ఎంత కాస్ట్ పడవచ్చు మీరు ఎక్స్పెక్ట్ చేయండి. చాలా అంటే చాలా చీప్గా వచ్చింది, అసలు నమ్మలేం. అంటే ఈ కాస్ట్కి ఒక సెట్ వచ్చింది. మళ్ళీ టాప్ ఒక్కటే కదా, టాపు చున్నీ లెగ్గిన్ అన్నీ వచ్చాయన్నమాట. సో ఇవి ఒక ఇంత కాస్ట్కి ఇవి మూడు వస్తాయా అని చెప్పి మేమైతే లిటరల్గా షాక్ అయిపోయాము. ప్రైస్ మీరెంత అనుకుంటున్నారో గెస్ చేయండి అంతలోపు, నేను లాస్ట్లో మీకు చెప్తా. అవి బట్టలు. అండ్ వావ్, సో యాక్చువల్గా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక త్రీ మంత్స్ బ్యాక్ వచ్చాను హైదరాబాద్. అప్పుడు నేను తేజ ఇద్దరం చార్మినార్ వెళ్ళాం. వచ్చిన ప్రతిసారి మోస్ట్లీ చార్మినార్ వెళ్తాము. ఎందుకంటే ఒక బట్టల షాప్ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తాయి అక్కడ. ఫిక్స్డ్ కాస్ట్ మళ్ళీ, అంటే కోఆర్డ్ సెట్ సెవెన్ ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్కి అట్లా ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం తీసుకున్నవి చాలా బాగున్నాయి వాడినప్పుడు, కలర్ షేడ్ అవ్వట్లేదు, చాలా మంచిగా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా అదే పనిగా వెళ్ళాం అక్కడికి. ఈసారి తీసుకోవద్దని అనుకున్నాము, బట్ స్టిల్ ఆగలేము కదా ఇక్కడ. ఇదైతే తేజ తీసుకుంది, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ అని అనిపించింది, చూడాలి వేసుకున్నప్పుడు. ఇట్లా కట్ వర్క్ ఇచ్చాడు టాప్కి, అండ్ నెక్ దగ్గర కూడా చాలా బాగా అనిపించింది. ఇలా నెక్ దగ్గర ఇలా డిజైన్ ఇచ్చాడు. నాకైతే భలే నచ్చింది. బట్ కొంచెం పొట్టిగా ఉంటా కాబట్టి ఇంత లెంత్ ఇవి తీసుకుంటే మునిగిపోయినట్టు ఉంటుంది అని చెప్పి నేను తీసుకోలేదు. ఇది టాప్, ఇది ఇదేంటి చున్నీనా, ఇది చున్నీ. చున్నీ కూడా చాలా బ్రాడ్గా వచ్చింది, చాలా వెడల్పుగా వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇది ప్యాంట్, ఇది ఒక సెట్, ఇది తేజాది. అండ్ ఇంకోటి, ఇవంతా సెవెన్ ఫిఫ్టీ ఫిక్స్డ్ కాస్ట్, ఇంకా బార్గెనింగ్ ఏమి ఉండదు, ఫిక్స్డ్ కాస్ట్. అండ్ ఇక్కడ ఇది ఇది ఇంకోటి తీసుకుంది తేజ.
టాప్, ఇది షార్ట్ టాప్, షరారా ప్యాంట్స్ ఇవన్నీ. ఇది చున్నీ, చాలా బాగుంది చున్నీ అయితే. ఇది ప్యాంట్, షరారా ప్యాంట్ సేమ్ ఇదే నేను ఒకటి తీసుకున్నా. ఫస్ట్ తేజ అసలు తీసుకో, నేనైతే తీసుకుందామని చెప్పి అనుకున్నా. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఒక ఒక్కటైనా తీసుకుందామని చెప్పి అనుకున్నా. తేజ నాకు అసలు వద్దే వద్దు అని చెప్పి పక్కన కూర్చుంది. బట్ నేను ఎప్పుడైతే ఇది సెలెక్ట్ చేసుకున్నానో ఇంకొచ్చింది, నేను కూడా నాకు కూడా ఇంకోటి కావాలి, ఇంకో పీస్ ఉందేమో అని చెప్పి, అందుకని చెప్పి ఇద్దరం సేమ్ తీసుకున్నాం, సేమ్ సేమ్ టు సేమ్ రెండు డ్రెస్సెస్. అండ్ నేను ఇంకొకటి ఇది తీసుకున్నా, అన్నీ సెవెన్ ఫిఫ్టీ రూపీసే. ఇది టాప్ బాగా అనిపించింది ఈ షేడ్. ఇది చున్నీ, చాలా వెడల్పుగా వచ్చింది చున్నీ కూడా. అంటే ఇవి కలర్ కూడా షేడ్ అవ్వట్లేదు. యాక్చువల్గా స్ట్రీట్ షాపింగ్ చేసినప్పుడు చాలామంది ఏమంటారంటే మనం టూ త్రీ టైమ్సే వేసుకోగలం ఆ డ్రెస్ని, తర్వాత అంతా పోతుంది, అంటే క్లాత్ మంచిగా ఉండదు, చినిగిపోతుంది అట్లా ఇట్లా అన్నారు. బట్ ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను లాస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు అవి ఇంకా వాడుతున్న, కలర్ షేడ్ అవ్వలేదు, ఇంకా చాలా కొత్తగానే ఉన్నాయి అవన్నీ, షరారానే అది కూడా. సో ఇది ప్యాంట్ అండ్ ఇది చున్నీ, ఇవి తీసుకున్నాము అంతే ప్రస్తుతానికి. అండ్ వీటి ప్రైస్ చెప్తా అని చెప్పా కదా లాస్ట్లో. అసలు లిటరల్గా మీరు నిజంగా నమ్ముతారో నమ్మరు, ఒక్కొక్కటి fifty rupees set, five zero fifty rupees. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో మమ్మల్ని మేము అక్కడ ఒక యాక్చువల్గా ఏమన్నారంటే టూ హండ్రెడ్కి ఫోర్ సెట్స్, టూ హండ్రెడ్కి ఫోర్ సెట్స్ అంటే మేము నమ్మలేదు, ఏంటా ఇవి అని చెప్పి అనుకున్నాం. అందరూ అక్కడ లేడీస్ ఎగబడుతుంటే ఏది నిజంగానే టూ హండ్రెడ్కి ఫోర్ సెట్స్ ఫస్ట్ టైం వింటున్నామని చెప్పి వెళ్ళి చూసాము. హండ్రెడ్కి టూ సెట్స్ అయినా ఇస్తాం మేడం అని చెప్పి అన్నారు ఆయన. అందుకని చెప్పి సరే జస్ట్ చూద్దాం, కానీ మాకు తెలుసు అంటే ఫిఫ్టీ రూపీస్కి డ్రెస్ అంటే అది ఏ రేంజ్లో వస్తుందో ఎక్స్పెక్ట్ చేయగలం. బట్ స్టిల్ సరే ఫిఫ్టీ రూపీసే కదా ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి ఒకటి ఓపెన్ చేసి చూస్తాము, నాలుగు తీసుకుంటాం టూ హండ్రెడ్ కంటే ఆయన ఓపెన్ చేసి చేయనివ్వలేదు. సో అందుకని చెప్పి సరే ఫిఫ్టీ రూపీస్ ఏముంది మనం ఏదైనా కొనుక్కుంటే పోయిద్ది కదా, చూద్దాము ఎలా వస్తుందో, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయొచ్చు కదా అని చెప్పి చెరొకటి తీసుకున్నాము. ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాం ఫిఫ్టీ రూపీస్ డ్రెస్ ఎలా ఉందో నిజంగా. చున్నీ అయితే ఓకే, ఇది నేను తీసుకున్న డ్రెస్, సో చున్నీ అయితే ఓకే. ఇది టాప్, టాప్ కూడా ఓ ఇది చూడండి ఫిఫ్టీ రూపీస్కి ఇంకా తెలిసి చూడ, ఇది మొత్తం చినిగింది అండ్ ఇక్కడ చినిగిపోయింది. ఈ గెస్ మేము ఆల్రెడీ గెస్ చేసాం ఫిఫ్టీ రూపీస్కి డ్రెస్ అంటే ఎట్లుంటుంది అని చెప్పి, బట్ స్టిల్ ఏదో చూద్దాం ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొని వచ్చాము. సో ఇది టాప్ ఇచ్చాడు,
Washed cloth.
ప్యాంట్ ఇది. ఇవేదో రెండు క్లాత్లు ఇచ్చి- ఇవేదో రెండు క్లాత్లు ఇచ్చాడు.
మన బట్టల పైన.
ఛీ. ఫుల్ మోసం. ఇదేదో లెగ్గిన్ ఇచ్చాడు, ఇదేదో బనియన్ ఇచ్చాడు. వేస్ట్. సో that ఇది స్కిప్ చేసేద్దామమ్మ. So that's it guys, bye bye. మేజాకి acting కరిగిపోతుందంట. So that's it guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Bye bye.